హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఫస్ట్ మా ఇంట్లో నుంచి నేను స్టార్ట్ చేస్తున్నానండి. మా మట్టి గణపయ్య సింపుల్గా చేసుకున్నాను. మా ఇంట్లో ప్రతి సంవత్సరం నేను బయటని పెట్టుకుంటామండి, చిన్నపిల్లలు పెట్టుకుంటారు. అదైతే మీకు చూపిస్తానండి. నేను వాయిస్ ఏమి మాత్రం కట్ చేయలేదండి. ఎలా అయితే ఇంట్లో డబ్బులు పెట్టుకున్నారు, చిన్నవాళ్ళు సౌండ్ అన్నీ ఉన్నాయండి. ఆ వాయిస్ ఏమీ కట్ చేయలేదు. మీకు అన్నీ మా ఇంట్లో ఆ తండ్రి పార్వతీ పరమేశ్వరుడు దగ్గర వెళ్ళి ఆహ్వానం తీసుకొని వచ్చానండి. ఆహ్వానం పలుకున్నాను. ఇప్పుడు మనం 9 రోజులు, 5 రోజులు మా శక్తి కొలది మనం నైవేద్యం పెట్టుకొని పూజించుకుంటామండి.
बोलो गणेश महाराज की जय।
9 రోజులు
बोलो गणेश महाరాज की जय।
గణపయ్యకి బోలో గణేష్ మహారాజ్కి జై.
महाराज की
నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం అంత బాగా చేసుకుంటామండి. మా శక్తి కొలది మేము ఆ తండ్రిని ప్రార్థించుకొని పూజించుకొని మా శక్తి కొలది అతనికి నైవేద్యం పెట్టుకుంటామండి. కానీ ఈ సంవత్సరం పిల్లలు ఆటపాటలతో ఆనందంగా జరిగిందండి. డప్పులు కొడుతూ డాన్సులు వేస్తూ చాలా చాలా బాగా జరిగిందండి. మా మామయ్య గారు కూడా డాన్స్ వేశారండి.
మంచుకున్న మధ్యలో నాటండి.
వీడియో అయితే పోస్ట్ పెడతానండి నేను.
కొంచెం జరపమ్మా.
చాలా బాగా డాన్స్ వేశారు.
లైటింగ్ లేవు.
మా వినాయకుడిని ఒకసారి చూసేద్దామండి. ఒకసారి మళ్ళీ అందరికీ తరపున బోలో గణేష్ మహారాజ్కి జై. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మా ఇంటి దగ్గర వాళ్ళందరూ పూజించుకొని అందరూ నమస్కరించుకున్నారు. నా వాయిస్ అయితే జలుబుగా ఉందండి, అందుకే అలా మాట్లాడుతున్నాను. మా పిల్లలు చూడండి, డప్పులతో కొట్టి ఆ తండ్రిని ఆహ్వానం పలికారు. సాయంత్రం వరకు అలా కొడతానే ఉన్నారండి. నాన్ స్టాప్గా కొట్టుకున్నారండి సాయంత్రం వరకును. అలుపు ఏమీ లేదు. ప్రతి సంవత్సరం ఇలాగే సరదాగా మనం అందరం జరుపుకోవాలండి. ఆ తండ్రిని ప్రార్థించుకుంటే మనకి ఎన్ని కష్టాలున్నా తొలగిపోతాయి. రత్న వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమందరూ ఫొటోస్ దిగాము. ఫొటోస్ ఇంకా చాలా చాలా తీసుకున్నాము. పిల్లల డ్యాన్స్లతోటి సరదాగా జరిగిందండి. మాకైతే ఇంకా లాస్ట్లో మేము కూడా వేసామండి డ్యాన్సు. ఆ వీడియో అయితే తీయలేదండి మేము. డాన్స్ వేసి అన్నీ చూసి రాబోడికి వర్షం పడ్డదండి. మాకు లక్కీ అనిపించిందండి. వినాయకుడు చూడండి, గొప్పవాడు కదండి మనకి.
ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. హాయ్ ఫ్రెండ్స్, మా వినాయకుడిని చూసి మనసారా కోరుకొని దీవించండి. బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై. ఆ పార్వతీదేవి చూసుకున్నట్లాగా మనం కూడా చూసుకుందాం. Thank you friends.